ఇక operation Sindoor two point Ola భాగంగా పాకిస్తాన్లో అర్ధరాత్రి ఆందోళనలు మిన్నంటాయి. ఇస్లామాబాద్లో అర్ధరాత్రి మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అనుచరుల ర్యాలీ నిర్వహించారు. ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఒకవైపు యుద్ధం, మరోవైపు నిరసనలు చెలరేగడంతో పాక్ ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరి అవుతోంది.
की जरूरत नहीं है, बल्कि पाकिस्तान को इमरान खान की जरूरत है। अवाम तैयार है, अवामी मेजोरिटी रखने वाले लीडर को रिहा किया जाए। फौरी तौर के ऊपर अवाम निकलेगी, जंग भी जीतेंगे, मुकाबला भी करेंगे, इन्हें बताएंगे भी मुसलमान की ताकत क्या है।
तीन मिसाइल गिराए गए, तीन ड्रोन गिराए गए।
భారత నౌకాదళం కూడా రంగంలోకి దిగింది. పాక్ జీవనాడి వంటి కరాచీ నౌకాశ్రయంపై ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌక బాంబుల వర్షం కురిపించింది. పదికి పైగా నౌకలను ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాక్ యుద్ధం తర్వాత కరాచీ నౌకాశ్రయంపై దాడి ఇదే తొలిసారి. అంతేకాకుండా ఏకంగా ఇరవైకి పైగా భారత యుద్ధ నౌకలు పాక్ వైపు కదులుతున్నట్టుగా చెబుతున్నారు. ఎల్లలు దాటిన ఉధృత పరిస్థితుల నడుమ పరిస్థితులు పూర్తిస్థాయి యుద్ధం దిశగా సాగుతున్నాయి. ఇరువైపుల నుంచి కాల్పుల మోతతో సరిహద్దులు దద్దరిల్లిపోతున్నాయి.
భారత నౌకాదళం కూడా రంగంలోకి దిగింది. పాక్ జీవనాడి వంటి కరాచీ నౌకాశ్రయంపై ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌక బాంబుల వర్షం కురిపించింది. పదికి పైగా నౌకలను ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాక్ యుద్ధం తర్వాత కరాచీ నౌకాశ్రయంపై దాడి ఇదే తొలిసారి. అంతేకాకుండా ఏకంగా ఇరవైకి పైగా భారత యుద్ధ నౌకలు పాక్ వైపు కదులుతున్నట్టుగా చెబుతున్నారు. ఎల్లలు దాటిన ఉద్రిక్తతల నడుమ పరిస్థితులు పూర్తిస్థాయి యుద్ధ దిశగా సాగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ లైవ్లో అందిస్తారు. సూర్యప్రకాష్, యుద్ధానికి సంబంధించిన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రిషి, ఎక్కడైతే ఉగ్రదాడి చేసిన నేపథ్యంలో పూర్తిగా అయితే పాకిస్తాన్ భారత్ మధ్య అయితే భారీ స్థాయిలో అయితే యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. గత రాత్రి జరిగిన యుద్ధ దాడిని అయితే పూర్తిగా అయితే మనం చూడొచ్చు. ఇరవై నౌ యుద్ధ నౌకలతో పాటు ఒక్కసారిగా ఆ యొక్క ప్రాంతం మొత్తం కూడా కకలావికలం చేశారు. భారత్ మొత్తం కూడా ఒక్కసారిగా తలెత్తుకునే విధంగా పాకిస్తాన్ చేసిన వికృత చేష్టలని ఒకే విధంగా ఒక్క ఏకదాటితోనే వాళ్ళందరిపైన కూడా ఏకముఖంగా అయితే పూర్తిగా వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. అలానే మరో పక్క నుండి మరో పక్క నుండి కరాచీ ఓడనౌక పైన అయితే ఓడనౌక ఓడరేవు పైన పూర్తిగా కూడా ఈ యొక్క కరాచీ అయితే ఐఎన్ఎస్ విక్రాంత్ ఇది ఒక పూర్తిగా అయితే తూర్పు నావిక దళంలో ఇది ఒక the best అని చెప్పుకొని అంటారు. ఐఎన్ఎస్ విక్రాంత్ అది ఒక పెద్ద పుల్లా ఉంటుంది. దాని నుండి ఈ యొక్క ప్రాంతంలో అయితే నిన్న జరిగిన దాడిని అయితే పూర్తిగా అయితే అక్కడ కరాచీ ఓడరేవు మొత్తం చిన్నాభిన్నంగా అవడం అయితే మనం ఉదయం అయితే వాళ్ళు రిలీజ్ చేసిన దృశ్యాలు అయితే మనం చూసాము. పూర్తిగా దాని మూలంగా అయితే పూర్తిగా ఇప్పుడు ప్రస్తుతం మొత్తం అంతా ఉత్తర భారతదేశం మొత్తం కూడా ఢిల్లీ పరిసర ప్రాంతాలు మొత్తంతో పాటు జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, ఈ యొక్క గుజరాత్ ప్రాంతాలు కూడా పూర్తిగా కూడా ఆ అంతటిని కూడాను హై అలర్ట్ జారీ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం ఐపీఎల్ మ్యాచ్లు కూడా రద్దు చేసి ఐపీఎల్ మ్యాచ్లు రద్దు చేయడాన్ని బీసీసీఐ అయితే మనకు తీసుకొచ్చింది. బీసీసీఐ అయితే ఈరోజు ఇచ్చిన ఒక స్టేట్మెంట్ అయితే పూర్తిగా వీళ్ళందరికీ కూడా మేము సిద్ధమవుతాము, మీ ఎందుకంటే ఈ యొక్క భారతదేశ సైన్యాలకు మేము ఎప్పుడు కూడా త్రివిధ దళాలకు కూడా సపోర్ట్ చేస్తామన్న విషయాన్ని అయితే కాసేపటి క్రితం కోహ్లీ కూడా తెలియజేయడం జరిగింది. అలానే బీసీసీఐ కూడా మద్దతు ప్రకటిస్తూ ఈ యొక్క ఐపీఎల్ మ్యాచ్లను అయితే రద్దు చేయడం జరిగింది. రిషి,
అయితే సూర్యప్రకాష్, వాతావరణం రోజు రోజుకి హీటెక్కుతున్న పరిస్థితి, వాళ్ళు ఒకటంటే మనం రెండు అంటున్న పరిస్థితి, అసలు ఏం జరగబోతోంది? భారత్ వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇది దాదాపు పాకిస్తాన్ చేస్తున్న ఒక వికృత చేష్టగానే మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రస్తుతం ఆకలి అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్న ఈ నేపథ్యంలో వాళ్ళు యుద్ధానికి రావడం అయితే చాలా ఒక విధంగా చూడాలంటే వాళ్ళని వికృత చేష్టగానే చూడొచ్చు. భారత్ ఎంతసేపు శాంతి వర్ణాలు వర్ణిస్తూ శాంతి వైపు ప్రకటిస్తూ ముందుకు వెళ్తుంటది. అటువంటిది ఒక్కసారి ఉగ్రదాడులు ఎవరైతే చేశారో వాళ్ళపైన మాత్రమే పాకిస్తాన్ అయితే operation sindoor అయితే తీసుకొచ్చింది. దానికి భిన్నంగా పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆద్యం పోస్తూ వాళ్ళ వైపు ఉంటూ నిన్న గత రాత్రి అయితే అకస్మాత్తుగా ఒక దాడి చేయడం అయితే చేసుకుంది. ఆ దాడి చేయడం వల్ల పూర్తిగా ఒక్కసారిగా కూడా భారత్ కూడా దానికి తగ్గ విధంగానే కంగు తినే విధంగా అయితే వాళ్ళు దాడి చేయడం అయితే జరిగింది. దీన్ని పూర్తిగా operation sindoor టూగానే తీసుకొస్తున్నారు. ఇప్పటికైనా శాంతి చర్చలు చేయడానికైనా భారత్ ఎప్పుడైనా సిద్ధముంటుంది. కానీ దాడులు చేసి అమాయక ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం ఎటువంటి వెనకాడుగు వేసే విషయం అయితే ఉండదని విషయాన్ని కూడా భారత సైన్యాధికారులు అయితే తెలియజేస్తున్నారు. అలానే దీనిపైన ప్రస్తుతం మన యొక్క దేశ ప్రధాని, రక్షణ శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా చర్చలు జరుపుతున్నారు. నిత్యం ఇక్కడ జరిగే ఘటనలపైన వాటిపైన కూడా ఎప్పటికప్పుడు మంతనాలు జరుపుతున్నారు. ముఖ్యంగా ప్రజలకి ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఈ యొక్క ప్రాంతం మొత్తం ఇప్పుడు ఏవైతే రెడ్ హై అలర్ట్గా ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలు మొత్తం అన్నింటినీ కూడా వాళ్ళు అయితే బ్లాక్అవుట్ చేస్తున్నారు. సాయంత్రం అయ్యేసరికి పూర్తిగా అయితే చీకటిమయంగా ఉండాలి, ప్రజలందరూ ఇళ్లలో ఉండాలనే విషయాన్ని కూడా అధికారులు తెలియజేయడం జరుగుతుంది. అలానే పర్యాటక రంగంగా ఏ ఏ ప్రాంతాలు అయితే ఉంటాయో అలానే ఇండియన్ వారు ముంబైలో కావచ్చు, అలానే ఇండియన్ గేట్ వైపు కావచ్చు, దాదాపు ఇక్కడ ప్రస్తుతం చార్మినార్లో కావచ్చు, ఎక్కడికక్కడ అన్ని సముద్ర తీర ప్రాంతాలు కూడా పర్యాటక ప్రాంతాలు కూడా హైలైట్ జారీ చేసి అప్రమత్తంగా ఉంటున్నారు నిఘా వర్గాలు.
సూర్యప్రకాష్, ఎలలు దాటిన ఉద్రిక్తతల నడుమ పరిస్థితులు పూర్తిస్థాయి యుద్ధం దిశగా సాగుతున్న పరిస్థితులు, ఇరువైపుల నుంచి కూడా కాల్పుల మత్తుతో సరిహద్దులు దద్దరిల్లిపోతున్నాయి. ఇక సరిహద్దుల వద్ద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో అక్కడ పరిస్థితి ఏంటి?
ప్రస్తుతం సరిహద్దుల చుట్టూ కూడా త్రివిధ దళాలు అయితే భారీ స్థాయిలో అయితే రక్షణ కవచంగా అయితే భారతదేశానికి రక్షణ కవచంగా నిలవడం అయితే జరుగుతుంది. ఎక్కడికక్కడ అవతల నుండి ఎటువంటి కాల్పులు వచ్చినా వాటికి ఎదురు కాల్పులు చేసుకుంటూ దాదాపు శాంతి వైపు వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకైతే తిరిగి ప్రతిఘటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక దానికి భిన్నంగానే ఇక్కడ ఇక్కడ మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడం అవుతుంది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క దాడి ఏదైతే ఉందో ఈ దాడి అవతల నుండి వస్తేనే ప్రతి దాడి చేయడం అయితే జరుగుతుందనే విషయాన్ని చేస్తున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్ బార్డర్ మొత్తం కూడా పాకిస్తాన్కి ఇండియాకి ఉన్న బార్డర్ ప్రతి ప్రాంతం కూడా పూర్తిగా కూడా నిఘా వర్గాల వాళ్ళ యొక్క అను కనుసన్నల్లోనే ఉన్నాయి. ఎవరిని కూడా అనుమతులను ఎవరినైనా సరే తక్షణమే జైల్లో పెట్టే పరిస్థితి కూడా ఉంది. అమాయకులు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం లేదనే విషయాన్ని అయితే మనకు తెలియజేస్తున్నారు.
అయితే భారత నౌకాదళం కూడా రంగంలోకి దిగిన పరిస్థితి. పాక్ జీవనాడి అయినటువంటి కరాచీ నౌకాశ్రయం పైన ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌక బాంబుల వర్షం కురిపించి పదికి పైగా నౌకలను ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాక్ యుద్ధం తర్వాత కరాచీ నౌకాశ్రయం పైన దాడి ఇదే తొలిసారి కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అంతేకాకుండా ఇరవైకి పైగా భారత యుద్ధ నౌకలు పాక్ వైపు కదులుతున్నట్టుగా కూడా చెబుతున్నారు. అసలు ఏం జరుగుతుంది?
ఇది ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది అయితే చాలా ఒక పెద్ద పులిలానే మనం అభివర్ణించవచ్చు. పూర్తిగా అయితే భారతదేశానికి కావాల్సిన రక్షణ కల్పించడానికి ఒక ఐఎన్ఎస్ విక్రాంత్ ఒకటే సరిపడుతుంది. అంతకు మించి ఆ యొక్క శక్తి కలిగిన యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ నిన్న అయితే కరాచీ ఓడరేవు కావచ్చు, నౌకాశ్రయం వైపు కావచ్చు, పూర్తిగా అయితే చేసిన ఈ యొక్క యుద్ధాన్ని ఎలా అయితే పరిగణించవచ్చు అంటే పూర్తిగా కకలావికలం అయిపోయింది. పూర్తిగా ఆ యొక్క ప్రాంతం మొత్తం కూడా చిన్నాభిన్నమైంది. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు రిలీజ్ చేసిన విజువల్స్లో మనమైతే క్లిస్టల్ క్లియర్గా చూడొచ్చు. ఆ యొక్క ప్రాంతం మొత్తం కకలావికలంగా చెంది ఎక్కడికక్కడ ప్రతి ఒక్క కని బయట ఉండే కార్లతో సహా అన్నీ కూడా నుజ్జు నుజ్జైన పరిస్థితి అయితే కనిపిస్తుంది రిషి అక్కడ. దీన్ని ఇదే విధంగా అలానే పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే ఇరవై యుద్ధ నౌకలు మన పైన ప్రయోగించిన ప్రయత్నం చేశారో దానికి భిన్నంగా మనం ధీటుగా అయితే ఒక్క మిసైల్స్తోనే వాళ్ళందరికీ బుద్ధి చెప్పి ప్రతి ఒక్క యుద్ధ నౌకను కూడా వాళ్ళు వదిలే యుద్ధ విమానాలను కూడా మనం ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. భారతదేశం అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే త్రివిధ దళాలు అధిపతులు ఉన్నారు. వాళ్ళు దీన్ని పూర్తిగా అయితే వాళ్ళ సెల్ఫ్ గానే తీసుకొని భారతదేశ రక్షణకైతే ముందుంటామనే విషయాన్ని అయితే మనకు వాళ్ళు తెలియజేస్తున్నారు. రిషి,
సూర్యప్రకాష్, భారత్ చాలా ఖచ్చితంగా ప్లానెడ్గా టెర్రరిస్టుల క్యాంపులపైన కాల్పులు జరుపుతున్న పరిస్థితులలో పాకిస్తాన్ మాత్రం సామాన్య ప్రజల జోలికి వెళ్ళలేదు పాకిస్తాన్కి సంబంధించిన. కానీ పాకిస్తాన్ మాత్రం సామాన్య ప్రజలపై కాల్పులు జరుపుతోంది, భారత్కు సరిహద్దులో ఉన్నటువంటి సామాన్య ప్రజలపైన. దీన్ని ఏ విధంగా చూడాలి?
ముఖ్యంగా ఇది అయితే చాలా పూర్తి భిన్నంగానే చూడొచ్చు. పాకిస్తాన్ కవ్వింపు చర్యలు ఎప్పటికప్పుడు గతంలో ఎప్పటి కార్గిల్ వార్ కావచ్చు, అలానే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన వార్ కావచ్చు, ఏ వార్లో కూడా సరే ఈ యొక్క పాకిస్తాన్ అయితే కవ్వింపు చర్యలు చేస్తూ అమాయక ప్రజలను అయితే బలిగొనడానికి అయితే ముందుకు వస్తూ ఉంటుంది. అదే విధాన్ని ముఖ్యంగా ఇక్కడ మన భారత సైనికులు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కాపాడుకుంటూనే ముఖ్యంగా ప్రజల్ని ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా చూసుకుంటూ అలానే దేశ రక్షణ అయితే వాళ్ళు చేయడం అయితే పాకిస్తాన్ త్రివిధ పాకిస్తాన్ పైన మన యొక్క త్రివిధ త్రివిధలాలు వీళ్ళందరూ కూడా యుద్ధం చేస్తున్నారు. Rishi.
Right, thank you Suryaprakash.